ఓం శ్రీ సాయిరామ్. 2019వ సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో ముదిగొండ వీరభద్రయ్య గారు రచించినటువంటి స్వామి దివ్య విభూతి సేకరణ. సాయిరామ్. జ్ఞాన మార్గంలో సాధన చేయటానికి ముందు ఉండవలసిన అవగాహన, భక్తి, జ్ఞానాలు రెండు ఒకటే. ఒకటి అది, ఒకటి అంత్యం. ఒకటి ఆది, ఒకటి అంత్యం. మనసుని జ్ఞానంలో ఆత్మలో ఏకం చేయ ప్రయత్నించటమే ఈ సాధనా విధానం. మనస్సు అంటే సంకల్ప వికల్పాలే. దీన్ని తొలగించడమే ఇక్కడ లక్ష్యం. ఈ తొలగించడానికి చేసే ప్రయత్నమే జ్ఞాన మార్గ ప్రధాన విషయం. మనోనాశనానికి బాబావారు తెలిపినటువంటి 4 ముఖ్యాంశాలు. మొట్టమొదటిది, వాసనలను విసర్జించుట, మనస్సును నిర్మూలించుట, తత్వజ్ఞానము. ఈ మూడును కలిపి సాధన చేయవలెను. అప్పుడే ఆత్మజ్ఞానము పొంద వీలగును. వాసనాక్షయమనగా కోరికలను నిర్మూలించుట, మనోనాశమనగా మనసును నిర్మూలించుట, తత్వజ్ఞానమనగా సత్యాన్వేషణము. ఈ మూడింటిని సమానముగా ఆచరణ ఉంచని ఎడల ఆత్మజ్ఞానము పొంద వీలుకాదు. రెండవ విషయము, బాహ్య విషయములంతటి మోహము వదలినను అంతరంగమందుండు కోరికలు నశించినదే లాభం లేదు. దీనినే తృష్ణ అందురు. లోపల వెలుపల ఉండు వాసనలు నశించిన పిదప కలుగు ఆశ ముక్త తృష్ణ అనబడును. తృష్ణలు వృద్ధి పొందుకొలది ఆ మనసు అలజడి చెంది అశాంతి కలిగి ఉండెను. ఆత్మ జ్ఞానోదయం ఒక్కటే అన్ని తృష్ణలను నిర్మూలింపగలదు. ఇక మూడవది, మనస్సు ఎంతవరకు వస్తువునందు, మనుషుని యందు, స్థలమునందు ఆసక్తి కలిగి ఉండును అది బంధన. వాటి వేటిని కూడా అంటకుండు స్థితి ఉండుట ఏ ముక్తి. కావున అనురాగమే బంధన, మృత్యువు, విముక్తియే శాశ్వత జీవితము. ఇక నాలుగవది, ఎల్లప్పుడూ సత్యాన్వేషణ ఎందే మునిగి ఉండవలెను. కోరికలను వృద్ధి పొందించుకొనుట, కాలమును వృధాపుచ్చుట చేయరాదు. ఒక సుఖము మరొక సుఖమును కోరును. అట్లు కోరుట వలన మనస్సు విడిచిన వాంఛలను మరలా పొందుటకు సమయమునకై వేచి ఉండును. సాధకుడు మనస్సును నిగ్రహమును ఉంచుకొనుటకు పట్టుదలతో ఉండవలెను. ఇంద్రియ భోగం నుండి మనస్సును పట్టుపట్టి త్రిప్పవలెను. మనస్సును జ్ఞానంతో ఏకం చేయటానికి భగవాన్ పైన తెలిపినటువంటి మనస్సు మర్మాలను పట్టుకొని దాని నిర్మూలనకు ప్రయత్నించాలి. అదే సాధన. సాయిరామ్.
Example.
పవిత్రమైనటువంటి భాగవతము.
Bhagavatam stands an example.
Bhagavatam చెప్పేది ఏమిటి? బాగా అవుతాము అనే.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.